Hello అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వీడియో ఏంటంటే ఉసిరికాయ తొక్కు పచ్చడి. చింతపండు వాడకుండా నిమ్మరసంతో హెల్దీగా సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా ఉసిరికాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఉసిరికాయ మన హెల్త్కి చాలా మంచిది కదా. ఉసిరికాయల్లో వైటమిన్ సి, కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే చాలా రకాల వైటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. ఉసిరికాయల్ని రోజు తరచుగా తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఉసిరికాయలని శుభ్రంగా వాష్ చేసుకుని తడేమీ లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలను యాడ్ చేసుకుని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉసిరికాయలు ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ పచ్చడికి వేరుశనగ నూనె వాడితే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేసినప్పుడు వేరుశనగ నూనెతో ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉసిరికాయలు దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కన పెట్టేయండి. మనం పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ఈ ఉసిరికాయలు పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోపు మనం పచ్చడిలోకి తాలింపును పెట్టేసుకుందాం. తాలింపు కోసం రెండు వందల గ్రాముల వరకు నూనెని యాడ్ చేసుకోండి. నూనె కొంచెం వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు ఆవాలు, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మెంతులు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని, కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఈ తాలింపుని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇందులోకి పచ్చడిని యాడ్ చేసుకుంటాం. ఈలోపు మనకి ఉసిరికాయలు కూడా చల్లారిపోయి ఉంటాయి కదా, వీటిని చేతితో కానీ లేదంటే చాకుతో కానీ ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా సెపరేట్ చేసేసుకోవాలి. గింజను తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇక్కడ తొక్కు పచ్చడిని చేస్తున్నాం కాబట్టి గింజను తీసేసి పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటాం. ఇలా గింజల్ని మొత్తం సెపరేట్ చేసేసి ఈ ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి తగ్గట్టు కారాన్ని, ఉప్పుని అన్నిటినీ యాడ్ చేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. నేను తీసుకున్న అర కేజీ ఉసిరికాయలకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవపిండి మెంతుపిండి కలిపిన పౌడరు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసం, ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తాలింపులోకి మనం ఈ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలిసేటట్లు ఒక రెండు మూడు నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు నేను పచ్చళ్ళలోనే ఎక్కువ యాడ్ చేశానండి మిక్సీ చేసేటప్పుడే, అందుకనే తాలింపులో వేయలేదు. మీకు కావాలంటే తాలింపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ బాగా కలిసేటట్టు రెండు మూడు నిమిషాల పాటు మిక్స్ చేస్తే మనకి ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది.
టేస్ట్ సరి చూసుకుని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. ఇలా యాడ్ చేసుకుని అన్నీ ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేస్తే మనకి ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.